Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. ఎన్నో రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే ఎదురు చూస్తూ ఉన్నారు, పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వాలనేసి. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరు కొత్త పింఛన్ ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకొచ్చారండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపిణీ చేశారు గత ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పింఛైతే పెంచి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సమస్యలు పూర్తయిపోయినా ఇంకా పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వలేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి సో అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. మనకైతే ఫిబ్రవరి నెల సంబంధించింది, అంటే ఈ నెల సంవత్సరం ఇంకా పింఛైతే ఇవ్వలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. కాబట్టి ఇది సువా అని చెప్పచ్చు. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛైతే ఇస్తారంట కొత్త పింఛను, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులు జమ చేస్తారంట కొత్త పింఛను. మొత్తానికైతే రేపటి నుంచి ఫిబ్రవరి నెల సంవత్సరం పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. చాలా మంది ప్రజలకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching, thank you.